వచ్చిన వాళ్ళు చెప్పు. ఈ ప్రస్తుత పాఠ్య భాగ భాగం దేని నుండి గ్రహించడం జరిగింది?
పల్నాటి వీర చరిత్ర నుంచి.
ఒక్కొక్కరు చెప్పాలి, సింగిల్ ఆన్సర్లు కావాలి. ఎవరు చెప్తారు? ఇక్కడ వాళ్ళ మొక్కలు. Raise your hands, చేతులు ఎత్తండి. ఎవరు చెప్తారు ఏ గ్రంథం నుండి తీసుకోవడం జరిగింది?
పల్నాటి వీర
ఎవరు ఆకలి?
చెప్పు, నిలబడి చెప్పు. ఏ గ్రంథం నుండి తీసుకోవడం జరిగింది?
పల్నాటి వీర చరిత్ర అనే ద్విపద కావ్యం నుంచి గ్రహించబడింది.
శ్రీనాథుడు ఏ శతాబ్దానికి చెందినవాడు?
పదిహేనవ శతాబ్దానికి చెందినవాడు.
తల్లిదండ్రుల పేర్లు ఏంటి?
భీమాంబిక
భీమాంబిక,
మారయ్య.
మార్
మారయ్య మాత్యుడు. భీమాంబిక.
మారయ్య
కూర్చో, నువ్వు చెప్తావమ్మా. నెక్స్ట్ చూడండి, ఎన్ని సంవత్సరాల వయసులో మరుత్తరాట్ చరిత్ర రచించాడో చెప్పు.
పద్నాలుగు సంవత్సరాలు.
ఆయన రచనలు చెప్పు, చూసి చెప్పొచ్చు.
శాలివాహన సప్తశతి, శృంగార నైషధము, కాశీఖండము, భీమఖండము, హరవిలాసము, శివరాత్రి మహాత్యము, పల్నాటి వీర చరిత్ర మొదలైన కావ్యాలను రచించారు.
వైష్ణు చెప్పు, ఎవరి వరప్రసాదుడు? ఎవరు చెప్తారు? బ్రహ్మీదత్త వరప్రసాదుడు.
వరప్రసాద్.
మళ్ళీ ఈయన అన్ని విద్యలు తెలిసినవాడేనా? ఏమని చెప్పాలి దాన్ని? ఎట్లా చెప్పాలి? సకల విద్య
సంపూర్ణుడు.
సనాథుడు. నిరంతరం ఎవరిని పూజిస్తాడు?
శివుని.
ఎవరి ఆస్థాన కవి?
పెదకోమటి.
పెదకోమటి విద్యాధికారిగా కూడా పనిచేశాడు. కేవలం ఆస్థాన కవి కాదు, విద్యాధికారిగా కూడా పనిచేశాడు. సకల విద్యా సనాథుడు అనుకున్నాం కదా. ఒకరిని ఓడించాడు, ఆయన పేరేంటి? ఒక కవిని
గౌడ.
గౌడ డిండం భట్టును ఓడించడం వల్ల ఏ అభిషేకం చేశారు?
కనకాభిషేకం.
కనకాభిషేకం.
ఎక్కడ? ప్రౌఢ ప్రౌఢ.